సోమలదొడ్డి ఇస్కాన్ మందిరంలో కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణుని దర్శించుకున్న cinema fight masters Ram Lakshman. Anantapuram జిల్లా అనంతపురం రూరల్లోని ఇస్కాన్ మందిరం నందు ప్రముఖ సినిమా ఫైటర్ మాస్టర్స్ రామ్ లక్ష్మణ్లు కృష్ణాష్టమి పండుగను పురస్కరించుకుని ఇస్కాన్ మందిరంలో శ్రీకృష్ణుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించటం జరిగింది. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు సోమలదొడ్డి గ్రామస్తులు ఫైట్ మాస్టర్ రామ్ లక్ష్మణ్లను శాలువాతో సత్కారం చేశారు. ఈ సందర్భంగా cinema fight masters new ATP channel కు ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చి వారు చేయబోతున్న సినిమాలు, ప్రస్తుతం రిలీజ్ కాబోతున్న సినిమాల విషయాలన్నింటినీ న్యూ ఏటీపీ ఛానల్ కు వివరించడం జరిగింది.
ఏం లేదు, హరే కృష్ణ అని ఎన్నో కంట్రీలో ఇస్కాన్ వాళ్ళు ఎంతోమందికి స్కూళ్ళకు భోజనాలు పెట్టడం కానీ, గోమాతని రక్షించడం కానీ ఎంతోమంది. అంటే ఇదేంటంటే మనం ఒక ఇండియన్స్ కంటే కూడా ఫారినర్స్ ఎక్కువగా అట్రాక్షన్ అయ్యి ఇస్కాను ఈ కృష్ణుడు కూడా మనం తక్కువ రికలెక్ట్ చేస్తాం.
మనం కొంచెం తక్కువ రికలెక్ట్ చేస్తాం
అంటే మన భారతదేశంలో పుట్టి మనం తక్కువ రికలెక్ట్ చేస్తున్నాం. అట్లా భారత అవుట్ ఆఫ్ స్టేట్ కంట్రీస్ వాళ్ళందరూ కూడా ఈ ఇస్కాన్ దీనికి ఫాలోవర్స్గా చాలామంది వచ్చి చాలామంది మనం చూస్తుంటాం, మన మీడియాలో కూడా వస్తుంది.
ఫాలోవర్కి చాలా మంది.
వాళ్ళు ఫాలోవర్స్గా వచ్చి ఎంతోమంది ఈ దేవుడు అద్భుతాలను తెలుసుకొని వాళ్ళు ఫాలోవర్స్ అవుతున్నారు. అందుకని ప్రతి మనిషి కృష్ణుడు అని చెప్పాడు, నేను అంతటా ఇంతటా నేను అగ్నిలో తడపజాలదు, నీటిలో తడపజాలదు, అగ్నిలో దహించజాలదు, నేను అంతటా ఇంతటా ఉండానని చెప్పిన మాటని అందరూ మనసులో పెట్టుకొని ప్రతి మనిషి లోపల ఉన్నాడన్న ఒక దేవుడు ఉన్నాడని మంచి భావనతోటి ప్రతి మనిషిని మంచిగా చూడటం, మంచిగా మాట్లాడటం, మంచిగా వినటం, మంచి భావనలే మన లోపల హృదయంలో నించుకుంటే సమాజం పట్ల కొంచెం రెస్పాన్సిబిలిటీగా ఉండాలి. ఎందుకంటే ప్రతి మనుషులు కూడా సమాజం పట్ల కొంచెం రెస్పాన్సిబుల్ లేకుండా జీవిస్తున్నారు. ప్రేక్షక దేవుళ్ళు అందరూ కూడా ఆ కృష్ణ దైవం భక్తిని మన గుండె లోపల నింపుకొని, ఎందుకంటే చాలామంది రోడ్లో బీరుబాటలు తాగి రోడ్లో పడేస్తారు, పగిలిపోయి రైతులు చెప్పులేని నడిచెళ్ళి ఎంతోమంది ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని కూడా అటు వేరే ఫారిన్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు ఎంత డిసిప్లైన్గా మనకు ఉంటుందనేది, అంటే మన లోపల భక్తి, మనం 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 ఎలా సేఫ్టీగా ఉండాలనుకుంటున్నాం అవతల మనిషి సేఫ్టీ కూడా ఆలోచించేవాడు నిజమైన భక్తి అనే మార్గాన్ని తెలుసుకుని నిజంగా భగవంతుడిని మనసు లోపల ఉంచుకొని ప్రతి క్షణం మంచి భావనతోటి ఎదుటి వాళ్ళు మన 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 పిల్లల్ని మనం ఎంత సేఫ్టీగా చూడాలని అవతల వాళ్ళని కూడా అంత సేఫ్టీగా చూడాలనుకునేది మంచి భావన అనేది ఇస్కాన్ టెంపుల్లోకి వచ్చి చాలామంది భక్తులు చాలామంది ఉన్నారు. ఈరోజు మా ఆహ్వానించి పిలిచినందుకు అనంతపురం వాస్తవ్యులకి, మా శివ ఈ గ్రూప్ వీళ్ళందరికీ మనసుకు thanks చెప్పాలి. మంచి దర్శనం, కృష్ణుడి అద్భుతంగా డిజైన్ చేయబడ్డారనమాట. అద్భుతంగా అనిపించిందంట, వండర్, ఇంకొక అవతారం సినిమా లాగా మాకు అనిపించింది అనమాట.
తర్వాత ఇంకోటి ఏంటంటే కృష్ణబాబు అని చెప్పిన మాటలు రెండు మాటలు ఈ సమయంలో మాట్లాడుకుందాం. నిష్కామి కర్మ అంటే కర్మ చేసేటప్పుడు ఫలితం ఆలోచించొద్దు, నీ భారాన్నంతా నా మీద మోపు, అనే ఒక అద్భుతమైన భగవద్గీతలో మనం కూడా నీకు ప్రార్థించ అంటే నీకు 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 కర్మ ఏదైతే నీకు వచ్చిందో దాన్ని ఆత్మపూర్వకంగా శరణాగతి అయ్యి యాక్సెప్టేషన్ చేసి నీ హృదయపూర్వకంగానే ఆ కర్మ చేస్తే ఆ కర్మలో నీకు ఎలాంటి కర్మ అంటదనేది మన భగవాన్ ఎంతో కృష్ణ భగవాన్ ఎంతో భగవద్గీతలో చెబుతున్నారు.
యాక్సెప్టేషన్.
కాబట్టి మనం కూడా ఆత్మపూర్వకంగా ఆత్మకు శరణాగతి అయ్యి ఆత్మసాక్షిగా ప్రతి పని మనం మాట్లాడే విధానం కానీ చూసే విధానం కానీ ఆత్మభావంతో ఇన్నరతో చూస్తే ప్రపంచం అందరూ కూడా ఆ ఆత్మతోటే మనం అందరిని ప్రేమగా పలకరించవచ్చు అనేది మనం తెలుసుకున్నాం. Thank you.
మనం అందరం ఏంటంటే వసుదైక కుటుంబం, మనందరం ఒకే వన్ ఫ్యామిలీ. అందుకని అందరినీ ఒకటే రకంగా అందరినీ ఆత్మస్థితిలో నుంచి చూసే ఒక భావన మనిషిలో రావాలి. సమాజం పట్ల రెస్పాన్సిబిలిటీగా జీవించాలి. జీవించినప్పుడే ఒక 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 ప్రిన్సిపాలిటీ మనకు వస్తుంది అనేది సందర్భంగా తెలుస్తుంది. Thank you, thank you, thank you.
ఇంకా మీరు అడగదలుచుకుంటే అడగండి.
అడగండి, మీరు అడగండి.
కొత్తగా ఏమన్నా మరి మీ సినిమాలు ఏమన్నా లో ఉన్నారు, ప్లాన్లో ఉన్నారా?
అదే డౌట్. అఖండ 2 షూటింగ్ ఫినిష్ అయింది సార్. రాజా షాప్ షూటింగ్ కూడా ఫినిష్ అయింది, కొంచెం బ్యాలెన్స్ ఉందన్నమాట. ఒక పెద్ద షూటింగ్ చేసాము. విశ్వాంబరా కూడా షూటింగ్ జరిగింది. నెక్స్ట్ రిలీజ్ రెడీగా ఉండే అనమాట. నేను దసరాకి అయితే అంటున్నారు అఖండ 2 సినిమా. ఇట్లా సినిమా మేము చేసిన వర్క్ చేస్తున్నా అయితే అనమాట.
ఎట్లా అనిపిస్తుంది ఈ సినిమా ఫీల్డ్ మీకు?
మనం బతకడానికి సినీ ఫీల్డ్ కావాలి, జీవించడానికి ఆత్మలో జీవించడానికి భగవంతుడు కావాలి. ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మన వర్క్ మన దైవంగా భావించాలి. ఏ పనైనా, ఒక పెయింట్ పని చేసినా, ఒక చిన్న బేల్దారి పని అయినా కానీ చేస్తున్న పని మనస్ఫూర్తిగా మనం చేస్తే దానిలోని పనిలోనే భగవంతుడు ఉన్నాడు. ఎందుకంటే పని చేస్తే మన డబ్బులు వచ్చేది, మనకు అన్ని మన అన్ని వసతులు తిరాలంటే చాలామంది పని రెక్లెస్ చేసి ఉంటున్నారు అనమాట. అందుకని ఏ పని చిన్న పని అయినా మనస్ఫూర్తిగా ప్రేమించి పని చేస్తే ఆ పనే ఇంకో పనిని పుట్టించుద్ది. ఆ పని ద్వారా మనం ఎన్నో ఉన్నత స్థాయికి వెళ్ళొచ్చు అనే సత్యాన్ని మేము ఊర్లో సాధారణంగా ఊర్లో గేదెలు మేకలు కాసుకున్న సాధారణ మనుషులు మేము ఉన్నత స్థాయికి వెళ్ళామంటే చదువుకున్న యువత కూడా చాలామంది కూడా యువత ఏంటంటే అనుకున్న లక్ష్యం చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. లక్ష్యాన్ని చేరుకోవటం చాలా ఇంపార్టెంట్, అంటే ఆచారం తక్కువగా ఉంటుంది. అందుకని ఎవరు కూడా చెడు వ్యసనాలకు వెళ్ళినోళ్ళు రికార్డులు ఎవరు సాధించాల, అన్నింటినీ కొంచెం జాగ్రత్త చేయాలి. వ్యసనాలన్నీ చేసి అనుకున్న లక్ష్యాన్ని చేరే ప్రయత్నం చేస్తే చాలా జీవితాలు చాలా బాగుంటాయి. Thank you, thank you, thank you.
మీరు
ఇంకా డౌట్ ఉంటే అడగండి.
ఇవన్నీ కూడా చాలా వరకు చూస్తున్నాం. తోటలలో వర్క్ ఎర్లీ మార్నింగ్ మీరు.
మేము ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి లెగుస్తాము, 3 గంటలు లెగుస్తాము, 3 గంటలు లెగుస్తాం అనమాట. 3 గంటలు లెగిసి పొద్దున్న ధ్యానంలో 2 hours ధ్యానం చేస్తాం అనమాట. అందరూ బాగుండాలి, అందరూ మంచి జరగాలి, అందరికి మంచి జరుగును కాక, అందరికని మనకి ఎవరైనా శత్రువుగా ఉంటే వాళ్ళని క్షమించి ఆత్మస్థితిలో మనము విశ్వం ప్రకృతి మనం ఏంటంటే పంచభూతాల ఆధారంగానే దేహం నడుస్తుంది. నీరు, గాలి, ఆకాశం, ఒక ట్యాంక్స్, వీటన్నిటి సృష్టి అది ఏ రూపం అని అనుకుని, కృష్ణుడు అనుకో, ఎవరన్నా సాయిబాబా అనుకో, ఎనీ గాడ్స్ అనుకో, రూపాలు వేరు కానీ శక్తి ఒకటే. అర్థమైంది? మన నమ్మకం చాలా ఇంపార్టెంట్. ఆ శక్తి మనస్ఫూర్తి శరణాగతి అయ్యి 5 దాకా ధ్యానం చేస్తాం అనమాట. ఆ తర్వాత 5 to 6 సూర్య నమస్కారాలు, ప్రాణాయామం, కపాలిభాత్ క్రమం తప్పకుండా చేస్తాం అనమాట. మార్నింగ్ మొలకెత్తిన విత్తనాలు, జీడిపప్పు, బాదం నానేసి బొప్పాయి, అంటే ఇడ్లీ, పూరి, దోశ పెద్ద తినమన్నమాట. ఓన్లీ ఒక పూట మధ్యాహ్నం భోజనం మేము తినేది, వండిన ఆహారం. అది వైట్ రైస్ తినము, కినో రైస్ ఇలాంటి చిరుధాన్యాలు తింటాం, ఆకుకూరలు ఎక్కువ తింటాం అనమాట. ఓన్లీ ఈవినింగ్ ఓన్లీ ఫ్రూట్స్ తీసుకుంటాం అనమాట. ఎందుకనంటే ఇన్నిటికీ ఉపయోగపడేది దేహం. మనం చూడాలన్నా, మాట్లాడాలన్నా, జాబు చేయాలన్నా అన్నిటికీ ఉపయోగపడే దేహం కాబట్టి దీనికి దీని రెస్పెక్ట్ ఇవ్వాలి కదా మనం. దీన్ని ఏ టైం కొనుక్కోబెట్టాలి, ఏ చూపించాలి, దీనికి ఏ టైం లేపాలి, దీన్ని ఎలా మార్నింగ్ 1 అవర్ చాలా ఇంపార్టెంట్ మనుషులకి. అంటే ప్రతి ప్రపంచం అడావుడి ఈ ఉరుకులాట పొరులాటలో దేహం మీద రెస్పాన్సిబుల్ లేకుండా పోయింది మనుషులకి. షుగరు, బీపీలు, బెడ్ పేసలు అని డాక్టర్ దగ్గర చేతులు ఎత్తున్నారు. ఎందుకంటే మినిమం గ్యారెంటీ దీన్ని వాడుకోవడానికి శక్తి మనం చేయాలి. ఎందుకంటే దేహం గురించి తెలిస్తే, దేహం ఎలా వాడాలని తెలిసినప్పుడు ప్రపంచంలో ఎలా నడుచుకోవాలని తెలుస్తుంది, సంసారం ఎలా నడుచుకోవాలని తెలుస్తుంది. ఏం లేదు, 4 రెస్పాన్సిబిలిటీగా జీవించాలి మనిషి. ఒకటి ప్రపంచం పట్ల రెస్పాన్సిబిలిటీగా జీవించాలి, రెండోది సంసారం పట్ల రెస్పాన్సిబిలిటీగా జీవించాలి, మూడోది దేహం పట్ల రెస్పాన్సిబిలిటీగా జీవించాలి, నాలుగోది భగవంతుడి పట్ల రెస్పాన్సిబిలిటీగా జీవించాలి. ఈ 4 మనం కానీ కరెక్ట్గా మనం ఉండగలిగితే జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. మాకు 60 సంవత్సరాలు వస్తుంది, no sugar, no BP, very హ్యాపీగా ఉన్నాం. Thank you, thank you.
మా అనంతపురం యూత్కు సందేశం మీ ద్వారా.
ఇక్కడ అనంతపురం మేము అనంతపురం ఎప్పుడు ఎక్కువగా వస్తున్నా అంటే ఇక్కడ నార్ఫల్లో మేము అనాది పిల్లల స్కూల్ ఒకటి నడుపుతున్నాము. మా శివ వీళ్ళంతా బ్యాచ్ అంతా మేము అందరం కలిసి చాలామంది శివలమ్మ గారు ఓ 35 మంది అనాది పిల్లలు, తల్లిదండ్రులు యాక్సిడెంట్ చనిపోయిన వాళ్ళు, చదువు లేని వాళ్ళు 30 మంది 40 మందిని జారి తీసుకొని వాళ్ళు నడుపుతున్నాం అన్నమాట.
30 మంది 35 మంది పిల్లలు.
అప్పుడప్పుడు మేము 2 నెలలకు ఒక మాలు వచ్చి మా బంగారు పిల్లలందరినీ మేము పలకరించుకు, ఎందుకంటే ప్రతి క్షణం నాది నాది నా పిల్లలు నా ఇల్లు అని పని చేస్తున్నప్పుడు మన దానికి కానీ ప్రేమించడమే నిజమైన ఆత్మతత్వం, భగవంతుడి తత్వం, కృష్ణుడి తత్వం. అందుకని ఆ పిల్లల దగ్గరికి వస్తున్నాం అనమాట. ఇక్కడికి వచ్చి పిల్లల దగ్గరికి వచ్చినప్పుడు ఇట్లా అనంతపురం శివా గారు ఇక్కడ రామన్న పిలిచినందుకు వచ్చాం అనమాట. అందుకని మేము ఇట్లా చేస్తున్నాం.
ఏదైనా యువతకి ఏం చెప్పాలన్నారా?
యువతకి
యూత్కి ఒక మంచి సందేశం ఇవ్వండి మా అనంతపురం యూత్.
మంచి మాట ఏంటంటే, అంటే మనుషులు సెల్ ఫోన్కి అడిక్ట్ అయ్యారు
సెల్ ఫోన్ ఆపరేట్ చేసి ప్రపంచాన్ని అంతా చూస్తున్నారు, కానీ ఈ దేహాన్ని ఎలా ఆపరేట్ చేయడం తెలియలే యూత్కి.
యూత్.
దీన్ని ఆపరేట్ చేయడం తెలిస్తే ప్రపంచాన్ని మనం ఆపరేట్.
దీని అందం పబ్బుల్లో బారుల్లో ఆనందం ఉందనుకుంటున్నారు, అక్కడ లేదు. నీ లోపటే అనంతమైన శక్తి, ఆత్మశక్తి ఒకటి ఉందని సంగతి తెలుసుకుంటే ఎంతో మంచిదనేది మేము తెలుసుకుంటున్నాం.
ఎందుకనంటే యువత కూడా మేము చెప్పాల్సిన రూల్స్ ఏంటంటే
చాలామంది డ్రగ్స్కి, తర్వాత తాగుళ్ళకి, దీనికి అన్నిటికీ అలవాటు పడ్డారు.
అదే అంటుంది. అది చిన్న వయసులోనే ఏదో దానిలో ఒక ఆనందం అని చెప్పి అనుకున్న లక్ష్యం తల్లిదండ్రులు చాలా ఊర్లో చదివించడానికి కోసం ఆ టౌన్కి హైదరాబాద్కి సిటీకి పంపించినప్పుడు వాళ్ళు ఎంత కష్టపడి, రైతులు కష్టపడి నా కొడుకు ప్రయోజకులు అవ్వాలని ఆ భావనతోటి సిటీకి పంపించినప్పుడు ఆడకెళ్ళి చదువుకోకుండా వేరే పబ్బులకి ఫ్రెండ్స్కి డ్రగ్స్కి అలవాటు పడిపోయి చీజిపోతే తల్లిదండ్రులు ఎంత బాధపడతారు.
దాన్ని
యువతకు చెప్పేది ఏంటంటే చెప్పి చేస్తే అది జీరోయిజం, చెప్పకుండా చేస్తే హీరోయిజం. ఏ పనైనా మా జీవితంలో చిన్నప్పటి నుంచి కూడా ఊర్లో పనులు చేసే కాడ నుంచి కూడా ఇంతవరకు ఎవరి చేత మేము చెప్పుకునేది లేదనమాట. ఎందుకంటే మన జీవితాన్ని మనం ఇంకోటి చెప్పేది ఏంటి, చదువుకోయ్యా లేకపోయ్యా కొనుక్కోయ్యా అని. అట్లా మన జీవితం పట్ల ప్రతి పిల్లవాడికి యువతకు కూడా ఒక రెస్పాన్సిబిలిటీ కావాలి. అర్థమైందా? ఈ ప్రపంచం ఫాస్ట్ జనరేషన్లో ఎంత కేర్ఫుల్గా ఉండాలో, ఎందుకంటే ప్రపంచం చాలా ముందుకు ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. చాలా యాక్టివ్గా అలర్ట్గా ఉండాలని యువతకు నేను చెప్పబోయేది. ఎందుకంటే జీవితం అనేది చాలా వాల్యుబుల్ అయ్యింది. టైం వేస్ట్ చేసుకో, don't time waste everybody.
ఈ దేహం అనేది ఒక అనంతమైన భగవంతుడు ఇచ్చిన ఒక గోల్డ్ గిఫ్ట్.
గిఫ్ట్ ఇది.
దీంట్లో పానుబర్రాకు, ఆల్కహాల్, సిగరెట్ పొగ దీంట్లో పంపకుండా మంచి మంచి విషయాలు చెవు ద్వారా, మంచి మంచి ప్రకృతి ద్వారా, కంటి ద్వారా మంచి మంచి మాటలు భగవంతుడు మాట్లాడితే జీవితం ప్రశాంతంగా ఉండదనేది మా ఆలోచన.
చాలు,
thank you sir, thank you.
thank you.
ధర్మవరంలో కోటపాడుకు చెందిన నూర్ మహమ్మద్ ను అదుపులోకి తీసుకున్న ఎన్ఐఏ ఐబీ అధికారులు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఐబీ ఎన్ఐఏ అధికారులు పోలీసులు తనిఖీలు నిర్వహించారు. ధర్మవరం టౌన్లోని కోటా వార్డుకు చెందిన నూర్ మహమ్మద్ ను ఎన్ఐఏ ఐబీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. పాకిస్తాన్ కు ఫోన్ కాల్స్ చేస్తూ అక్కడి తీవ్రవాదులతో చాటింగ్ చేస్తున్నట్లు సమాచారం. ఈ సందర్భంగా నూర్ మహమ్మద్ ను అదుపులోకి తీసుకుని ఎన్ఐఏ ఐబీ పోలీసులు ప్రశ్నిస్తున్నారు. నూర్ మహమ్మద్ కు భార్య సుమియా, నలుగురు కుమారులు, తల్లి హజర్బీ, అక్క హిమాంబి, ముగ్గురు చెల్లెళ్లు షబానా, షిరిన్, తస్లీంలు ఉన్నారు.
ఆయన పేరు నూర్ మొహమ్మద్. మా ఆయన హోటల్లో, సల్మాన్ హోటల్లో పని చేస్తున్నారు సార్. నా పేరు సుమియా సార్. ఆయనకి ఉగ్రవాదులతో సంబంధం ఉన్నది నాకు తెలీదు సార్. మేము ఊడిపోయి కానీ నేను 6 నెలలు అవుతుంది సార్ అయిపోతూ. నేను పక్కన ఉంటాను సార్. ఇప్పుడు వచ్చి నలుగురు పిల్లలు సార్ నాకు. నలుగురు పిల్లలు చదువుకుంటున్నారు సార్. చిన్న పిల్లడు వచ్చి 1.5 సంవత్సరం సార్ నాకు పిల్లలు.
ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయంటున్నారు కదమ్మా,
నాకు తెలీదు సార్.
ఎప్పుడైనా మీకు అనుమానం వచ్చిందా?
లేదు సార్, నా దగ్గర ఉన్నప్పుడు మాత్రం అనుమానం రాలేదు సార్. వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోయినప్పుడు ఏమేం చేసుకున్నాడో నాకు తెలీదు సార్.
ఇప్పుడు పిల్లల జీవనాధారానికి ఎట్లమ్మా?
మేము పనికి పోతే జరుపుకుంటున్నా సార్.
ఏం పని చేస్తారు?
నేను వంట చేసేకపోతాను సార్, స్కూల్లో వంట చేసే
స్కూల్లో వంట చేస్తూ పిల్లలను చదివించుకుంటున్నారు.
పిల్లల్ని చదువుకుంటున్నాను.
చేస్తాము, ఏం కాదు అన్నారు. వచ్చి అంతా చెక్ చేస్తున్నారు వాళ్ళు. మీరు అంతా బట్టలు అవి ఏమున్నాయి ఏమున్నాయి అని అన్నీ చెక్ చేసి ఫోటోలు చేసుకొని మమ్మల్ని ఫోటోలు తీసుకొని సామాన్ ఆధార్ కార్డు తీసుకొని మళ్ళీ ఏం కాదమ్మా మీ అన్నకి, ఇంకా రిఫ్రెష్ మీ అన్నకి ఏం కాలేదు అట్లని నాతో చెప్పి పోయినారు. పోతుంటే నేను పోయినాను అక్కడి వరకు. అన్నయ్య అన్నయ్య అంటే మీ అన్నకి ఏం కాదులేమ్మా, సంబంధం ఉందో లేదో అని కనుక్కున్నాకే మా డౌట్ అంటే మీ అన్నయ్యని పంపిస్తాము అని చెప్పినారు వాళ్ళు. హోటల్ పనే సార్, చిన్న పని.
వాళ్ళు అడగలేదా? వచ్చిన వాళ్ళు అడగలేదా మిమ్మల్ని?
వాళ్ళు అడిగినా సార్, నేను చెప్పినాను అదే హోటల్లోనే పని చేసేవాళ్ళే, కూలి పని అని సార్.
డైలీ ఎంత అమ్మ కూలి మీ అన్నకి?
1000 రూపాయలు అంత ఇస్తారని సార్, అంతే. ఈడే సార్ కళ్యాణ్.
వచ్చిందా మీ దగ్గర మాట్లాడారా?
మా దగ్గర ఎప్పుడు మాట్లాడలేదు సార్. మాట్లాడైతే ఫస్ట్ నేను ఎందుకు అన్నాయా అని భయపడేది, అందరికీ చెప్పేది నేను. ఎందుకంటే నాకు కూడా భయమే సార్. ఫస్ట్ పోయి కళ్ళలోనే చెప్పేది నేను, మా అన్నయ్య అట్లా మాట్లాడతారా అని.
భార్య వాళ్ళు కంప్లైంట్ చేసినారండి.
అంటే వీళ్ళు వీళ్ళు గొడవ సార్, మా అన్నయ్యను భార్య.
ఎందుకు వచ్చింది గొడవ?
అది మా అన్నయ్య ఎవరో సంబంధం పెట్టుకున్నారేమో ఆడ మనిషిని అని మా వదిన వాళ్ళు వాళ్ళు గొడవ అని భార్య భర్తల్లో మేము పోలేదు సార్.
అనుమానం, అనుమానం భార్య భర్త.
అబద్ధం అనుమానం ఉంది మా వదినకి, నువ్వు ఎవరితోనో పెట్టుకున్నావేమో ఆడళ్ళతో అని
ఫోన్ మాట్లాడతానంటే డైలీ ఫోన్ సో బోలో.
అనుమానం పెరిగింది.